మేడం మీరు చెప్పండి.
సినిమా చాలా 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 బాగుంది, మస్తు ఉంది అసలు, చాలా ఎంజాయ్ చేసాము.
అంటే చిన్న సినిమా కదా మేడం, క్రౌడ్ కూడా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ రోజే రెస్పాన్స్ బాగుంది.
బట్ యాక్చువల్లీ చిన్న సినిమా అనిపించదు మీకు వచ్చిన తర్వాత. బట్ ప్రతి ఒక్కరు అదే అనుకుంటాం, అరే చిన్న సినిమా కథ ఏముంటుంది అలా ఇలా అనుకుంటాం, కానీ వచ్చి చూస్తేనే తెలుస్తుంది. నిజంగా థియేటర్ మొత్తం ఎంత ఎంజాయ్ చేశారు అంటే అసలు నిజంగా ఒక్క పాయింట్ లో కూడా మనకి ఎక్కడ బోరింగ్ అనిపించలేదు. లిటరలీ అరే ఎంత తొందరగా అయిపోయిందా సినిమా అని అనిపించింది. అండ్ ఎస్ అఫ్ కోర్స్ యూత్కి ఇది చాలా బాగా కనెక్ట్ అవుతుంది ఎస్పెషల్లీ, ఎందుకంటే ఇక్కడ మెసేజ్ ఓరియంటెడ్ కూడా ఉంది అండ్ లవ్ ఉంది, ఫ్యామిలీ ఉంది. సో ఏంటంటే హస్బెండ్ అండ్ వైఫ్ అంటే ఆ రిలేషన్ ఎలా ఉంటుంది, అండ్ ఎస్పెషల్లీ అబ్బాయిలకి solo boy మంచిగా కనెక్ట్ అయిపోతుంది. ఎస్పెషల్లీ అబ్బాయిలు మీరు ఫిదా అయిపోతారు.
మీరు యాక్ట్ చేసారా మేడం ఇందులో?
సారీ, లేదు లేదండి,
మీరు యాక్ట్ చేసారా ఇందులో? ఓకే. మొత్తం మీ టీం ఉంది కదా, బిగ్ బాస్ టీం ఉంది కదా, అది ఇంకా వేరే ఎట్లా అనిపించింది మరి మీకు?
లేదు. యా, ఇది ఏంటంటే గౌతమ్ ఎస్ అఫ్ కోర్స్ నా ఫ్రెండ్. దాంతో పాటు గౌతమ్ని వేరే వర్షన్లో చూసాము బిగ్ బాస్ లో. అదే సినిమాలో చూస్తే గౌతమ్ అయినా నిజంగానే అంటే అంత అల్టిమేట్ పర్ఫార్మెన్స్ వాడు. నా ఫ్రెండ్ అనేసి చెప్పట్లేదు, టు బీ ఫ్రాంక్ ప్రాబబ్లీ మీరు అందరూ చూస్తేనే తెలుస్తుంది. సో బిగ్ బాస్ లో చూసిన వర్షన్ కి సినిమాలో వాడు పర్ఫార్మెన్స్ చూసిన దానికి అసలు ఎక్స్ట్రీమ్లీ గుడ్ అండి. డెఫినెట్లీ ఇలాంటి ఒక సినిమా చూడకపోతే నిజంగా ఒక మంచి కథని మిస్ అవుతారు యూత్ ఎస్పెషల్లీ. యా.
గౌతమ్ ఒక అబ్బాయి స్ట్రగుల్స్, లైక్ ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి స్ట్రగుల్స్ చాలా బాగా చూపించావు. డైరెక్షన్ పరంగా songs and DOP work, everything is perfect. Congratulation.
Elevations ఎలా అనిపించినాయి మేడం?
ఎలివేషన్స్ నిజంగా మేమైతే ఎస్పెషల్లీ బాగా ఎంజాయ్ చేసాము. అండ్ కొన్ని కొన్ని సీన్స్ దగ్గర ఎమోషన్ నిజంగా చాలా బాగా పండించాడు.